అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు దసరా కానుక అయితే ఫిక్స్ అయిపోయింది. మరి దసరా కానుకగా మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి, అంటే ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేల రూపాయలు వచ్చేటువంటి పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో ఈ పథకానికి సంబంధించి మనకు అనేక అప్డేట్స్ వచ్చినా కానీ మనకంతా అంటే ప్రభుత్వం దానిపైన అధికారికంగా ప్రకటన చేయలేదు. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకాన్ని మనకు విడుదల చేస్తామని చెప్పేసి అధికారిక ప్రకటన రావడం జరిగింది. మరి దసరా కానుకగా మహిళలు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించి మనకు డబ్బులను కూడా వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్ గా తెలుసుకుందాం. ఇప్పటికే మహిళలకు అనేక పథకాలను అయితే ఆ మనకు అమలు చేయడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో కూడా ఎక్కువ శాతం పథకాలు మహిళా సంక్షేమానికే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా మనకు వారికి సహాయం చేస్తే వారు మరింత ముందుకెళ్తారని చెప్పేసి మహిళా సాధికారత దిశగా ఏపీ ప్రభుత్వం అయితే వెళ్తుంది. ఈ నేపథ్యంలోనే మహిళలందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసి దసరా కానుకగా ఈ యొక్క ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం కంప్లీట్ గా తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. గతంలో కూడా అనేక అప్డేట్స్ వచ్చాయి ఈ పథకానికి సంబంధించి. మరి ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి సమాచారం గురించి మనం తెలుసుకుందాం. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి. అది కూడా నేరుగా మీ ఫోన్లోనే ఆ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూద్దాం మనం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే తల్లికి వందనం అనే పథకం ద్వారా వారి పిల్లలను చదివించుకోవడానికి వారికి డబ్బులు ఇవ్వడం కానీ, దాంతోపాటుగా మనకు మహిళలందరికీ కూడా డ్వాక్రా మహిళలకైతే మరిన్ని అప్డేట్స్, వాళ్ళకి సున్నా వడ్డీ రుణాలు ఇట్లాంటివన్నీ కూడా మనకు ప్రొవైడ్ చేయడం కానీ ఏపీ ప్రభుత్వం ఇట్లా అనేక రకాలుగా కూడా వారికి మేలు చేస్తూ ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. అంతేకాకుండా అతి ముఖ్యంగా మహిళలకు వంట చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను ఇవ్వడం కానీ, ఇలా అనేక రకాల పథకాలను అయితే ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా మహిళలందరికీ కూడా ప్రభుత్వం మరొక పథకాన్ని ఈ దసరా కానుకగా ప్రారంభించి దీపావళి కంటే ముందే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను మహిళల ఖాతాల్లోకి జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ, మైనారిటీకి అలాగే జనరల్ కేటగిరీకి సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ పథకం వర్తించాలి అంటే ఇవి ఖచ్చితంగా వీరికి మాత్రమే ఈ పథకం అనేది వస్తుందన్నమాట. మరి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం రావాలి అంటే ఖచ్చితంగా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేది కలిగి ఉండాలి. ముఖ్యంగా ప్రతి మహిళ కూడా స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. ప్రతి మహిళ కూడా స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఆ స్మార్ట్ రేషన్ కార్డులో మీ పేరు అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే రెండో చూసుకుంటే ఆధార్ కార్డు, మీ యొక్క ఏదైతే మీకు సంబంధించిన ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మూడో చూసుకుంటే బ్యాంకు అకౌంట్, మరి అది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఏదైనా కానీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అంటే పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. ప్రాథమికంగా ఈ ప్రూఫ్స్ అనేది ప్రతి మహిళ కూడా కలిగి ఉండాలి. మరి దీంతో పాటు మహిళలు కొన్ని పనులు చేసుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి మహిళ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదో ఒక సచివాలయ పరిధిలో, అంటే మీరు ఎక్కడ ఏ ఏరియాలో అయితే ఉన్నారో, ఏ ఊర్లో అయితే ఉన్నారో, ఏ గ్రామంలో అయితే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి మీరు మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉండాలి. అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది మీరు చేయించుకుని ఉండాలి అక్కడ ఉన్నటువంటి సచివాలయ పరిధిలో. ఇది తప్పనిసరిగా ప్రతి మహిళ కూడా గమనించాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. దాంతో పాటుగా ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మరియు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీ చెక్ చేసుకోండి. అలాగే మీకు ఏదైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఏదైతే ఉందో ఆ అకౌంట్ కి మీకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో దానికి సంబంధించి Aadhaar phone number already link అయి ఉండాలి. లింక్ అయి ఉండి మీ అకౌంట్కి ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటుంటే ఇటీవల ఇదికు ముందే ఇంతకు ముందే ప్రభుత్వం నుంచి వచ్చిన ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించిన డబ్బులు కానీ, తల్లికి వందనం డబ్బులు కానీ పడుంటే అదే అకౌంట్కు డబ్బులు వస్తాయి, ఇబ్బంది లేదు. ఒకవేళ ఆ డబ్బులు పడకుండా ఉంటే మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లము, బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ లేదని చెప్పి అర్థము. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. లేదు అనుకుంటే కొత్తగా బ్యాంక్ అకౌంట్ కానీ లేకపోతే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మనకు ఎన్పిసిఐకి సంబంధించి house hold mapping, eKYC, N P C I ఈ మూడు కూడా తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ మూడు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి దీంతో పాటుగా ప్రతి మహిళ కూడా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం అనేది వస్తుంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి ఇవన్నీ కలిగి ఉండటమే కాకుండా ఇక్కడ మరికొన్ని కూడా మీరు చేసుకుని ఉండాలి. మరి అంటే ఆ ఇవి మీరు కరెక్షన్ చేసుకుంటేనే, ఒకవేళ మీకు ఈ ప్రాబ్లమ్స్ ఉండి కరెక్షన్ కనుక చేసుకుంటే డబ్బులు వస్తాయి, లేకపోతే అలాగే వదిలేస్తే కనుక మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. మీకు ఏమవుతుందంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ప్రతి మహిళ కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఆ మీకు ఒక సంవత్సర కాలంలో మీ ఇంటికి ఉపయోగించేటువంటి కరెంటు మూడు వందల యూనిట్ల కంటే మించి ఉండకూడదు. ఈ మూడు వందల యూనిట్ల కనుక కనుక మించి ఉంటే మీకు యొక్క పథకం అనేది వర్తించదు అనమాట. మరి ఇది ఒకవేళ మీరు కనుక ఇట్లా ప్రాబ్లంలో ఉంటే ఆల్రెడీ తల్లికి వందనం గ్యాస్ డబ్బులు పడ పడకపోవడానికి ఇవే కారణాలు కూడా ఉంటాయి మీకు. ఇట్లా కనుక ఉంటే మీరు ఒకసారి కరెంట్ ఆఫీస్కి వెళ్ళండి, ఏఈ గారితో మాట్లాడి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డుకు ఏవైనా మీటర్ లింక్ అయ్యాయా, అంటే మీ మీటర్ కాకుండా వేరొకరి మీటర్ ఏదైనా లింక్ అయ్యిందా అని చెప్పేసి తెలుసుకుని దాన్ని డీసీడింగ్ చేయించుకోండి. ఆధార్ అనేది మీకు లింక్ లేకుండా చేయించుకోండి. అలాగే మనకు నాలుగు చక్రాల వాహనం ఉంటే కూడా దాన్ని కూడా మీరు ఆ మీరు ఎవరికైనా అమ్మేయడము ఇట్లా ఏదైనా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే భూమి ఎక్కువగా ఉన్నా ఇట్లా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఆల్రెడీ మీకు తెలుసు. భూమి ఎక్కువగా ఉన్నా, పట్టణాల్లో మున్సిపాలిటీల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉన్నా ఇవన్నీ ఉంటే మీకు రాదు కాబట్టి ఈ పథకం లేకుండా మీరు క్లియర్ అనేది చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవి క్లియర్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా ada bidda Nidhi పథకం ద్వారా మీకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో మరి కొంతమందికి ఇంకా కొన్ని డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్స్ ఏంటంటే ముఖ్యంగా ఎంతమందికి ఇస్తారు ఇంట్లో అని చెప్పి చాలా మంది అడిగారు. మరి ఎంతమందికి ఇస్తారంటే ప్రభుత్వం అప్పుడు ఇంతమందికి ఇస్తామని ఎప్పుడూ చెప్పలేదు. మరి అందరికీ ఇస్తామనే గతంలో చెప్పింది. మరి ఇప్పుడు ఏమైనా సరే అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంచెం బాగాలేదు కాబట్టి ఒక్కరికి ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఎవరైతే మహిళలు కుటుంబంలో ఎవరైతే కుటుంబ పెద్ద ఉంటారో ఆ మహిళకి ఒక పదిహేను వందల రూపాయల పథకం వచ్చేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఆ కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే మనకు అంగన్వాడీ ఆశా కార్యకర్తలకి ఈ పథకం వస్తుందా అని అడిగారు. అంగన్వాడీ మరియు ఆశా కార్యకర్తలకి ఈ పథకం అనేది వర్తించదు. దాంతో పాటుగా మహిళలు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆ పింఛను పొందుతూ ఉన్నారో, వికలాంగులు అంటే నాలాంటి వికలాంగుల పింఛను కానీ, వితంతు పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, ఇలా పింఛన్లు కనుక మీరు పొందుతూ ఉంటే మీకు ఈ పథకం వస్తుందని చెప్పి చాలా మంది అడిగారు. మరి పింఛన్ తీసుకునే వారికి కూడా ఈ పథకాన్ని ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మీకు పింఛన్ రూపంలో ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలను, వికలాంగులైతే ఆరు వేల రూపాయల పింఛను వస్తూ ఉంటుంది. కాబట్టి మళ్ళీ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క పథకం ద్వారా మరొకసారి పదిహేను వందలు ఇచ్చేటువంటి అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈ పథకానికి సంబంధించి తాజాగా ఈ సమాచారం అయితే ఇచ్చింది. మరి ఈ దసరా తర్వాత ఈ పథకానికి మీరు ఈ proofs ration card, Aadhaar card, bank account తో మీరు ఇవన్నీ కూడా అర్హతలన్నీ కూడా చెక్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అధికారికంగా ప్రభుత్వం అయితే ప్రకటనిస్తుంది. అప్పుడు మళ్ళీ కూడా నేను మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకు వివరాలు అయితే అందిస్తాను. మరి ఖచ్చితంగా అప్లై చేసుకోండి దసరా తర్వాత. మరి అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది అంటే ప్రాసెస్ ఉంటుంది కదా, అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత వెరిఫికేషన్ ఉంటుంది. వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఫైనల్ లిస్ట్ రావాలి. ఈ ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ గ్రామ వార్డు సచివాలయ లిస్ట్ లో లిస్ట్ ప్రదర్శించాలి. అక్కడ ఏవైనా అభ్యంతరాలు ఉంటే మళ్ళీ కూడా చెప్పాలి. ఇట్లా కొంచెం ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి దీపావళి తర్వాత ఈ యొక్క డబ్బులు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి ఈ పథకాన్ని దీపావళి తర్వాత మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. దసరా కానుకగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. దీపావళి తర్వాత ఖాతాల్లోకి డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి తాజా సమాచారం ఇది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లో లేదా టీవీలో లేదా కంప్యూటర్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు.